నీ చొక్కా చిరిగిపోయిందనుకో, ఏం చేస్తావు? ఆ చొక్కా తీసుకెళ్ళి టైలర్కి ఇస్తావు. ఎందుకని? చిరిగిపోయిన చిరుగును కుడతాడని చెప్పి. ఎందుకని? అతడే కుట్టగలడు. నీ చెప్పులు తెగిపోతే నీ కాళ్ళకే చెప్పులు వేసుకుని ఇదిగో తెగిపోయిన చెప్పులు కుట్టు అంటే వాడు పైనుంచి కింద దాకా చూస్తాడు. నేను నీ చెప్పులు కుట్టాలి అంటే ముందు ఆ చెప్పులు నా చేతిలో పెట్టాలి అంటాడు. నీ సెల్ ఫోన్ ఒకవేళ పాడైంది అనుకోండి, అది నీ జేబులో ఉంటే బాగుపడదు. ఏం చేయాలి? ఆ సెల్ ఫోన్ బాగు చేసే వ్యక్తి చేతిలో దాన్ని పెట్టాలి. నీ వాచ్ పాడైపోయింది అనుకోండి, తిరగటం లేదనుకోండి, ఆ వాచ్ నీ చేతికి పెట్టుకుని బాగు చేయి అంటే కుదరదు. ఏం చేయాలి? బాగు చేసే ఆ రిపేర్ చేసే వ్యక్తికి నీ వాచ్ని అప్పగించాలి, అప్పుడే బాగు చేస్తాడు. ఒక టైలర్ దగ్గరికి వెళ్ళి చక్కని చొక్కా గుడ్డ తీసుకెళ్ళి చక్కని చొక్కాగా కుట్టు అని చెప్పి ఆ గుడ్డ నీ చేతిలో పెట్టుకున్నట్లయితే అతను కుట్టలేడు. ఏం చేయాలి? ఆ గుడ్డను అతని చేతిలో పెట్టాలి. ఒక క్రొత్త చొక్కా కావాలన్నా, లేక పాడైపోయిన చిరిగిపోయిన వస్త్రానికి మాచిక వేయాలన్నా, నీ చెప్పులు తెగిపోయిన చెప్పులు మరలా కుట్టబడాలన్నా, బాగు చేయబడాలన్నా, బాగు చేసేటటువంటి వ్యక్తి చేతికి అది చేర్చబడాలి. ఈరోజు పాడైపోయిన నీ జీవితాన్ని, పాడైపోయిన నీ తలంపులను, పాడైపోయిన నీ మాట తీరును, పాడైపోయినటువంటి నీ నడకను, పాడైపోయిన నీ పడకను, పాడైపోయిన నీ యొక్క బంధాలను, పాడైపోయినటువంటి నీ బ్రతుకును బాగు చేయగలిగిన దేవుడు ఉన్నాడు. ఎవరు? నిన్ను సృష్టించిన ఏకైక దేవుడు. ఆ దేవునికి నీ జీవితాన్ని ఈరోజు అప్పగించినట్లయితే నా ప్రభు నిన్ను బాగు చేస్తాడు, సమాధానంతో నింపుతాడు, శాంతితో నింపుతాడు,